Welcome to Aakeru news. ఒకప్పుడు ఈ ప్రాంతం కరువు సీమ, బతుకుదెరువు కోసం వలసబాట పట్టాల్సిందే. కానీ ఇక్కడి మహిళలు చేయి చేయి కలిపారు, సంఘటితంగా నిలబడ్డారు, ఆత్మవిశ్వాసంతో ఒక అడుగు ముందడుగేశారు, క్షీర విప్లవాన్ని సాధించారు. దేశంలోనే కేవలం మహిళలు మాత్రమే నిర్వహించే ఏకైక డైరీగా పేరు సంపాదించుకున్నారు. ఆ సంస్థ మరేదో కాదు, mulkanoor మహిళా సహకార డైరీ. ఈ డైరీ ఎక్కడో కాదండి, హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం mulkanoor గ్రామంలో ఉంది. ఇప్పుడు మనం మహిళా సహకార డైరీ వద్ద ఉన్నాము. ఇక్కడ డైరీ యొక్క ఇంటర్నల్ ఆడిటర్ కవిత గారిని అడిగి పూర్తి విషయాలను తెలుసుకుందాం. మహిళలు మాత్రమే ఈ డైరీలో సభ్యులుగా చేర్చుకోవాలని ఎందుకు అనుకున్నారు?
రెండు వేల ఒకటో సంవత్సరంలో చాలా కరువు పరిస్థితి ఉండే. ఈ వర్షాలు లేకపోవడం వల్ల, పనులు లేకపోవడం వల్ల మహిళలకు ఏదైనా ఒక ఆదాయము కల్పించాలనే ఉద్దేశంతో సర్వే చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంత మహిళలు ఏంటంటే ఎక్కువగా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పశువుల మీద ఉంటుంది, పురుషులు కాకుండా మహిళని ఇన్వాల్వ్ చేస్తే ఎలా ఉంటుంది అనే దాని గురించి సర్వే చేయడం జరిగింది. అలాగే దీన్ని పదిహేడు ఆగస్ట్ రెండు వేల రెండులో ప్రారంభించడం జరిగింది. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అంటారు, జాతీయ పాడి పరిశ్రమ అభివృద్ధి సంస్థ వారు మనకు ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దీని మీద ఫోకస్ చేయడం జరిగింది. అంటే ఎలా ఉంటుంది మహిళలతో చేస్తే, వాళ్ళకు కూడా ఇది ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. ఒక ఐదు సంవత్సరాల వరకు మనం లాభాల బాటలో పడతాము అనే ఆలోచనతో సర్వే రిపోర్ట్స్లలో ఉండే. కానీ పదిహేడు ఆగస్టులో ప్రారంభించి ముప్పై ఒకటి మార్చి నాటికే బ్రేక్ ఈవెన్కి వచ్చేసింది అనమాట. సో అప్పుడు మొదటి అడుగు, ఇక అప్పటి నుంచి మెల్లగా దాన్ని ఎదుర్కొంటూ ఇప్పటి వరకు మనకు ఇబ్బందులన్నీ ఎదుర్కొంటూ ముందుకు సాగడమే జరుగుతుందండి.
గుజరాత్లో ఉన్నటువంటి అమూల్ డైరీ కూడా ఉంది కదా అండి.
గుజరాత్లో ఉన్నది ఎక్కువ మంది పురుషులు, మహిళలు, వాళ్ళ కాన్సెప్ట్ వేరే ఉంటుంది, మనది వేరే. ఇక్కడ మహిళల యొక్క అభివృద్ధి ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది.
డైరీని మొదలుపెట్టినప్పుడు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు? వా సమస్యలను ఎలా అధిగమించారు?
ముఖ్యంగా అంటే మన దగ్గర ఉన్న పశువులన్నీ నాటు ఆవులు, గేదెలు అలా ఉండే. అంటే డైరీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాటి మీద మనం అవగా పూర్తిగా మనం వాటిని సంకరజాతి పశువులుగా చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. అంటే వాటి పాడి పోషణ కూడా ఎక్కువ అవుతుంది అన్నమాట. నా నాటు లాభాల బాటలో ఉండదు. పాడి పోషణ గురించి అవగాహన లేదు, ఆ అవగాహన కూడా కల్పించడం జరిగింది మహిళలు. నెక్స్ట్ మహిళలకు అసలు డైరీ అంటే ఏంటి అనేది తెలియదు. అన్ని గ్రామాల వాళ్ళని మనం గుజరాత్కి తీసుకెళ్ళి అమూల్ డైరీ చూపించి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ చేయించడం జరిగింది.
ఈ డైరీ మొదలుపెట్టినప్పుడు ఎన్ని లీటర్లతో మొదలైంది? ఇప్పుడు ఎన్ని లీటర్ల సామర్థ్యం కలిగి ఉంది?
ఐదు వేల లీటర్లతోని ప్రారంభించినామండి. ఇప్పుడు వచ్చేసి మనకు దాదాపుగా యాభై వేల లీటర్లు మనం పాలు సేకరించడం జరుగుతుంది ఒక రోజుకు.
గ్రామంలో పాలు పోయాలంటే మీ సొసైటీలో సభ్యులుగా ఉండాల్సిందేనంటారా?
ఖచ్చితంగా ఉండాల్సిందే. అంటే ఫస్ట్ సభ్యులుగా చేరాలంటే తొంభై రోజులు పాలు పోసిన వాళ్ళకే సభ్యత్వం ఇవ్వబడుతుంది. ఆ తొంభై రోజులు సభ్య పాలు పోసే క్రమంలో వాళ్ళు సభ్యులుగా చేరాలనుకుంటే చేరుతారు. సభ్యుల యొక్క లాభాలు దీనికి సంబంధించినవన్నీ వాళ్ళు పోయొచ్చు, కానీ వాళ్ళకి సభ్యులకు అందే ఇవి ఇన్పుట్స్ అంటే సర్వీసెస్, సేవలు ఏవైతున్నాయో అవి అందించబడవు అన్నమాట. ఓన్లీ సభ్యులుగా ఉన్న వాళ్ళకే అవి అందించబడతాయి.
వ్యవసాయ వ్యవసాయ కూలీలుగా వెళ్ళే రైతులకు ఆవులు కానీ గేదెలు కానీ పశు పోషణ కోసం ఎలా ఒప్పించగలుగుతారు?
గ్రామీణ వ్యవస్థలో పూర్వం నుంచి కూడా పశువులు అనేది ఒక భాగం, ఒకటా రెండా అనేది ఖచ్చితంగా ఉండేది. వాళ్ళని ఒప్పించాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళకి కరెక్ట్గా అంటే లాభాల బాటలో పడేటట్టుగా ఎట్లా చేసుకుంటే పాలు పోసి లాభాలు పొందొచ్చు అనేది వాళ్ళకి చెప్పి చేపించడం జరుగుతుంది. ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం సిబ్బంది ఉంటారు రోజు రోజుగా వాళ్ళని, అంటే ఏ రకమైన సిబ్బంది వాళ్ళకే ఉంటారు అన్నమాట డైరీలో. ఆ సిబ్బంది వెళ్ళి చూడడము, అక్కడ లోకల్గా ఉన్న ప్రతి కోఆపరేటివ్లో ఉన్న సభ్యులను కూడా ఒక్కొక్కరిని కూడా ఎన్ని పశువులు ఉన్నాయి, ఎన్ని పాలు పోస్తున్నారు, ఎందుకు లాభం వస్తలేదు అంటే ఇవన్నీ కూడా ప్రతిసారి వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ట్రైనింగ్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు లాభాల బాటలో నడుస్తున్నారు.
పాడి రైతులకు బర్రెలు కానీ గేదెలు కానీ కొనుగోలు చేసుకోవాలంటే కానీ మీ సంఘం నుంచి వెళ్ళి కానీ మీ డైరీ నుంచి వెళ్ళి కానీ లోన్లు ఇస్తూ ఉంటారా? ఎంతవరకు ఇస్తూ ఉంటారు?
లోన్లు అనేటివి మన దగ్గర డైరీ నుంచి డైరెక్ట్గా ఏమి ఇవ్వరు, కానీ పొదుపు సంఘాల నుంచి వాళ్ళు లోన్ తీసుకుంటారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం బిల్లు ఇస్తాం కదా, ఆ బిల్లో నుంచి వాళ్ళు ఒక బిల్లు లోన్ కట్టుకుంటారు, ఒక బిల్లు వాళ్ళు వాడు అవసరాలకు వాడుకుంటారు. ఈ విధంగా వాళ్ళు తప్పకుండా లోన్లు కట్టడం వల్ల ఎంత మొత్తం ఎత్తుకున్నా కూడా అంత మొత్తం పశువులను కొనుక్కొని కరెక్ట్గా కట్టడం వల్ల అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక్కడ
ఒక్కొక్కరికి మీ పాల డైరీలో పాలు పోసిన సభ్యులకు నెలకు ఎంతవరకు ఆదాయం పొందుతున్నారు?
ఒక పశువు ఉన్న మహిళ ఆరు వేల రూపాయల వరకు లాభం పొందే అవకాశం ఉంది. అంటే ఏ మహిళలు కూడా వాళ్ళకు ఒక పశువు అనేది ఇప్పుడైతే లేదు, దాదాపుగా నాలుగు ఐదు పశువులు అట్లా ఉంటున్నాయి కాబట్టి లాభమే.
ఈ mulkanoor మహిళా సహకార డైరీ యొక్క టర్నోవర్ ఎంత అండి? ఈ టర్నోవర్కు వచ్చిన ఆదాయంతో పాల ఉత్పత్తులు తయారు చేస్తున్నారా?
ప్రస్తుత టర్నోవర్ వచ్చేసి నూట నలభై తొమ్మిది కోట్లు. పాల ఉత్పత్తులు ఫస్ట్ రెండు సంవత్సరాలు పాలే మనం పంపించడం జరిగింది. తర్వాత నెయ్యి, బటర్ మిల్క్, కర్డ్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు వచ్చేసి ఒక ఎనిమిది రకాల పాల పదార్థాలు తయారు చేసి మార్కెట్లో అమ్మడం జరుగుతుంది.
మీ డైరీలో పాల ఉత్పత్తులే కాకుండా మరి ఇంకేమైనా ప్రోడక్ట్స్ తయారవుతున్నాయా? తయారైతే ఏమేమి తయారవుతున్నాయి?
పాలు కాకుండా మనకు వచ్చేసి పనీరు, నెయ్యి, స్వీట్స్ మూడు రకాలుగా తయారవుతాయి. దూద్ పేడ, బాసుంది, milk cake, lassi, sweet lassi ఉంటుంది, మ్యాంగో లస్సీ ఉంటుంది. నెక్స్ట్ బాదాం మిల్క్, ఇప్పుడు ఫ్లేవర్ మిల్క్స్ ఉంటాయి.
మీ డైరీలో తయారైన ప్రోడక్ట్స్ని అమ్మడానికి ఇతర జిల్లాల్లో ఏమైనా స్టాల్స్ కానీ అవుట్లెట్స్ కానీ ఏమైనా ఉన్నాయా? ఏర్పాటు చేస్తే ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇప్పుడు డైరీలో తయారైన పాలు, పాల పదార్థాలన్నీ మనకు ఎక్కువ శాతం అమ్మకాలు అనేటివి వరంగల్, హన్మకొండ, కాజీపేటలలో జరుగుతుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు యాభై ఐదు నుంచి అరవై అరవై శాతం ఎక్కువనే మా అమ్ముకుంటారు. మిగతా నలభై శాతం అయితే మనకు కరీంనగర్, గోదావరిఖని, మంచిర్యాల, జగిత్యాల, హైదరాబాద్ అన్ని సిటీస్కు, జనగాం, ఇట్లా మెయిన్ సిటీస్ మన దగ్గరలో ఉన్న వాటి అన్నిటికి పంపించడం జరుగుతుంది. రోజు ఇప్పుడు మనకు వచ్చేసి ఎనభై వేల లీటర్ల పాలు, పెరుగు అమ్మకాలు జరుగుతున్నాయి ప్రస్తుతం.
అంటే ఇప్పుడు పాలు తీసుకున్నప్పుడు ఇవి స్వచ్ఛమైన పాలు అని మీరు ఎట్లా నిర్ధారిస్తారు?
ఫస్ట్ మన స్ట్రక్చర్ చెప్తాను నేను మీకు. సభ్యులు సభ్యులందరూ కూడా ఆ గ్రామంలో ఉన్న సంఘంలో సభ్యులుగా ఉంటారు. ఫస్ట్ ఆ సభ్యులు పోసిన పాలను సేకరించడానికి ఒక కార్యదర్శి ఉంటారు. అక్కడ లెక్కలు రాయడానికి ఎన్ని పాలు వస్తున్నాయి, మార్నింగ్ ఈవినింగ్ ఎంత ఫ్యాట్, ఎంత ఎస్ఎన్ఎఫ్ వాళ్ళకి ఎంత బిల్ పోతుంది, ఈ లెక్కలను చూసుకోవడానికి సెక్రటరీ ఉంటారు. అట్లనే ఒక వెటర్నరీ అసిస్టెంట్ ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే పశువుల పోషణ. అట్లనే పది మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. ఆ పది మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఊ ఆ సభ్యులను, ఆ గ్రామంలో ఉన్న సభ్యుల నుంచి ఎన్నికవుతారు. ఆ ఎన్నికైన పది మంది నుంచి ఒకరు అధ్యక్షులుగా ఉంటారు. సభ్యులకు కొన్ని రకాల సేవలు అందించడం జరుగుతుందండి. యాభై కిలోల దానా బస్తాకి వంద రూపాయల సబ్సిడీ మీద సప్లై చేస్తాము. అట్లనే మందులు, పశువులకు మందుల పైన ఇరవై ఐదు శాతం సబ్సిడీ ఉంటుంది. కొన్ని డీవార్మింగ్ అట్లాంటి వ్యాక్సినేషన్ పూర్తి స్థాయిలో మనం ఉచితంగానే సప్లై చేయడం జరుగుతుంది. అట్లనే సభ్యుల భర్తలకి, సభ్యులకి ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉంటుంది. యాక్సిడెంటల్గా మరణించిన వాళ్ళకి లక్ష రూపాయలు ఉంటుంది. నార్మల్గా చనిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇద్దరికి వర్తిస్తుంది కవరేజ్, అదొకటి కల్పిస్తాము. సభ్యుల భర్తలు కానీ సభ్యులు కానీ ఎవరు చనిపోయినా కూడా ఇద్దరికి ఇమ్మీడియట్గా ఫినరల్ ఎక్స్పెన్సెస్ కింద ఐదు వేల రూపాయలు సంస్మరణ కింద ఐదు వేల రూపాయలను అందించడం జరుగుతుంది అదే రోజు. పశువుల యొక్క ఇన్సూరెన్స్ అది కూడా తక్కువ ప్రీమియంతో చేయించి అందించడం జరుగుతుంది సార్.